Welcome to Virupakshi news channel. వార్తలు చదువుతున్నది Virupakshi Latha Reddy. ఈనాటి వార్తా విశేషాలు. తెలంగాణలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలు, ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరద నీరు రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం ఉన్నతాధికారులతో సమీక్షను నిర్వహించారు. వెయ్యిన్ని యాభై రెండు చోట్ల వెయ్యిన్ని ఇరవై మూడు కిలోమీటర్ల రహదారులు దెబ్బతిన్నాయని అధికారులు ఈ సందర్భంగా సీఎంకు తెలిపారు. పంట నష్టం అంచనా వేసి తక్షణ నివేదిక ఇవ్వాలని CM Revanth Reddy జిల్లా కలెక్టర్లను ఆదేశించారు. ఎస్డిఆర్ఎఫ్ బలపర్చాలి, ఎన్డీఆర్ఎఫ్పై ఆధారపడకుండా నైపుణ్యాలను పెంచాలని ఈ సందర్భంగా సూచించారు. హెచ్ఎండిఏ పరిధిలో చెరువులను వెంటనే నోటిఫై చేయాలని ఆదేశించారు. వరదల్లో మృతి చెందిన కుటుంబాలకు ఐదు లక్షల పరిహారం, జంతువుల మృతికి సైతం పరిహారం ఇవ్వాలని ఈ సందర్భంగా CM Revanth Reddy స్పష్టం చేశారు. కేంద్రం నుంచి గత ఏడాది నష్టానికి నిధులు రాకపోవడంపై ఆరా తీశారు. డిజాస్టర్ మేనేజ్మెంట్పై సమగ్ర నివేదిక తయారు చేసి కేంద్రానికి పంపాలని అధికారులకు సూచించారు.